స్వేచ్ఛ కోసం. యూరప్లో ఉండే పర్వత పంక్తులలోకెల్లా ఎత్తైనవి ఆల్ప్స్ పర్వతాలు. వీటి మధ్యను లూసర్న్ అనే ఒక పెద్ద సరస్సు ఉంది. స్విట్జర్లాండ్ ప్రజల స్వాతంత్ర్య పోరాటానికి ఈ సరస్సు రంగభూమి అయ్యింది. ఈ పోరాటం సుమారు 700 ఏళ్ల క్రితం జరిగింది. లూసర్న్ సరస్సు చుట్టూ ఉండే కొండలలో అనేక లోయలున్నాయి. ఈ లోయలలో నివసించే ప్రజలు ధైర్యవంతులు, స్వేచ్ఛాప్రియులు. ఆస్ట్రియా దేశానికి చెందిన రాజులు వారిని తమ ఆధీనంలో ఉంచుకుని తాము నియోగించిన గవర్నర్ల ద్వారా పరిపాలన సాగిస్తూ ఉండేవారు. వీరి నిరంకుశ పరిపాలనకు వ్యతిరేకంగా చాలా పోరాటాలు సాగాయి. చివరకు ప్రజలు విజయం సాధించి ఒక స్వతంత్ర సమాఖ్య ఏర్పాటు చేశారు. అదే స్విట్జర్లాండ్ దేశం. లూసర్న్ చుట్టూ ఉండే లోయలలోని గ్రామాలు జిల్లాలుగా విభజించబడి ఉండేవి. వాటిలో ఉరి అనేది ఒకటి. ఈ జిల్లాకు చెందిన ఒక గ్రామంలో విలియం టెల్ అనే వేటగాడు ఉండేవాడు. అతను షామాయ్ అనే కొండ జింకలను వేటాడేవాడు. ఈ జింకల చర్మం అతి మెత్తగా ఉంటుంది, విలువైనది. అతని గురి అమోఘమైనది. షామాయి జింకలను కొండలపై వేటాడటం తేలికైన పని కాదు. అతను లాఘవంగా ఒక బండరాయి నుంచి ఇంకొక బండరాయిపైకి దూకుతూ జింకలను తరిమి ఒక్క బాణంతో జింకను పడగొట్టేవాడు. అతను ఉండే లోయలో అతనికి సరివచ్చే విలుగాడు లేడు. అతను ఒకరి జోలికి సొంటికి పోయే మనిషి కాడు. ఉదయం పూట షామాయి జింకలను వేటాడి వాటి తోళ్లను లూసర్న్ నగరంలో అమ్మి ఆ వచ్చిన డబ్బుతో తన కుటుంబాన్ని పోషించుకుంటూ నిరాడంబరంగా జీవించేవాడు. ఒక శీతాకాలపు ఉదయం విలియం టెల్ వేటకు బయలుదేరి సాయంకాలానికల్లా ఒక జింకను కొట్టి భుజాన వేసుకుని, తర్వాత ఒక అడవి బాతును కొట్టి రొండిన కట్టుకుని ఇంటి దారి పట్టి సరస్సు వద్దకు చేరుకున్నాడు. ఆ సమయానికి పెద్ద తుఫాను వచ్చే లక్షణాలు కనిపించాయి. బ్రహ్మాండమైన గాలి వీచి సరస్సులో తాటి ప్రమాణాన అలలను లేపుతూ ఉంది. ఆకాశాన కారు మేఘాలు కమ్ముకుంటున్నాయి. విలియం టెల్ సరస్సు వద్దకు వచ్చేసరికి అక్కడ ఉన్న పడవ వద్దకు మరొక మనిషి వచ్చి తనను ఎలాగైనా సరస్సు దాటించమని, ఎంత డబ్బైనా ఇస్తానని ఆ మనిషిని, పడవ మనిషిని వేడుకుంటున్నాడు. ఆ అలలు చూడు, తుఫాను వస్తున్నది, బోటు నడవదు, తుఫాను తగ్గిందాకా ఆగు అంటున్నాడు బోటు మనిషి. గవర్నర్ భటులు తరుముకొస్తున్నారు, నేను దొరికానంటే ప్రాణాలతో వదలరు, నా ప్రాణం కాపాడు అంటున్నాడు ఆ మనిషి. బోటు మనిషి చచ్చినా ఒప్పుకునేటట్టు లేడు. ఇదంతా చూసిన విలియం టెల్ బోటులోకి దూకుతూ ఆ మనిషితో, రా, నేను నిన్ను దాటిస్తాను అన్నాడు. రెండో మనిషి బోటులోకి ఎక్కాక విలియం టెల్ బలంగా తెడ్డు వేస్తూ బోటును ఆ భయంకరమైన అలల మధ్యకు తీసుకుపోసాగాడు. బోటు సముద్రం మీద బెండులాగా ఆడిపోతున్నప్పటికీ టెల్ చాకచక్యంతో దాన్ని నడపసాగాడు. బోటు 30 వారాలు వెళ్ళిందో లేదో గవర్నర్ భటులు సరస్సు తీరాన్ని చేరుకున్నారు. కానీ ఇప్పుడు వాళ్ళు చేసేదేమీ లేదు. వాళ్ళు నిన్నెందుకు వేటాడుతున్నారు, ఏం జరిగింది అని విలియం టెల్ తను కాపాడిన మనిషిని అడిగాడు.
నేను స్వతంత్రుణ్ణని గవర్నర్కు నా మీద గుర్రు. పైగా ఆ దుర్మార్గుడు నా భార్య పైన కన్ను వేశాడు. నేను అడవిలో కట్టెలు కొట్టుకుంటూ ఉండగా గవర్నర్ మా ఇంటికి వచ్చి నా భార్యను అనరాని మాటలు అని స్నానానికి నీరు కాచమన్నాడట. ఆమె నన్ను వెతుక్కుంటూ వచ్చి నాతో జరిగిన సంగతంతా చెప్పింది. నాకు కోపంలో ఒళ్ళు తెలియలేదు. ఆ గొడ్డలితోనే ఇంటికి పోయి వాడి తల రెండుగా చీల్చాను అన్నాడా మనిషి. విలియం టెల్ ఏమీ అనక మరింత బలంగా తెడ్డువేయసాగాడు. అతని జిల్లాలో కూడా స్వతంత్రులైన రైతులున్నారు. వారికి తమ చక్రవర్తిపై అభిమానం లేకపోలేదు. కానీ వారికి గవర్నర్గా ఉంటున్న గెస్లర్ అనేవాడు వారి స్వాతంత్ర్యాన్ని నిర్మూలించటానికి సర్వవిధాలా ప్రయత్నిస్తున్నాడు. విలియం టెల్ బోటును ష్విజ్ జిల్లాలోని బ్రూనెన్ గ్రామానికి చేర్చి తాను కాపాడిన మనిషిని ఆ జిల్లాలోని స్వతంత్ర పౌర నాయకుడి ఇంట ఉంచి తన ఇంటి దారి పట్టాడు. గవర్నర్ గెస్లర్ అధికారోన్మాది. 3 అడుగుల మందం గల గోడలతో ఒక బ్రహ్మాండమైన కోట నిర్మించి స్వేచ్ఛాకాముకులనందరినీ అందులో బందీలుగా ఉంచాడు. ప్రజలపై నిరంకుశాధికారం చలాయించాలని అతని ఉద్దేశం. స్వతంత్రులుగా ఉన్న వారిని ఖైదు చేయటానికి గెస్లర్ రకరకాల ఆలోచనలు చేశాడు. ఒకనాడు గెస్లర్ భటులు ఆల్డార్ఫ్ అనే ఒక గ్రామంలో నడివీధిన ఒక కర్ర పాతి దానిపైన గవర్నర్ గారి టోపీ ఉంచారు. అది ఆకుపచ్చ టోపీ. దానిలో ఒక ఈక ఉన్నది. తర్వాత వాళ్ళు తప్పెట్లు మోగించి జనాన్ని పోగుచేసి వారితో, ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వినండి, ఇటుగా వెళ్లే ప్రతి మనిషి ఈ టోపీ ముందు మోకరించి దీనికి వందనం చెయ్యాలి. అలా చెయ్యని వాళ్ళు గవర్నరు గారికి చక్రవర్తి గారికి అపచారం చేసినట్టే. అలాంటి ద్రోహులను తీసుకుపోయి ఖైదు చేస్తాము అని చాటించారు. దారే వెళ్లే వాళ్ళ చేత టోపీకి వందనం చేయించటానికి గాను ఇద్దరు భటులు ఆయుధాలతో నిలబడ్డారు. కానీ పెద్దవాళ్ళెవరూ అటుగా రాలేదు. చాటింపు విని ఉండటం చేత వారు ఆ దారిని వదిలిపెట్టి చుట్టూ తిరిగి వెళ్ళసాగారు. కొంతమంది పిల్లలు మటుకు కర్ర చుట్టూ చేరి కేరింతలు కొడుతూ మధ్య మధ్య మోకరించి టోపీకి వందనం చేస్తూ ఆడుకుంటున్నారు. గెస్లర్ జారీ చేసిన ఈ ఉత్తర్వు 3 జిల్లాల వారిని ఆగ్రహపరిచింది. ఒకనాటి రాత్రి వారు సరస్సు ఒడ్డున ఉన్న ఒక అరణ్యం మధ్య మైదానంలో సమావేశమై రహస్య సమాలోచన చేశారు. వారు చేసిన రహస్య నిర్ణయం ఏమిటంటే, రాగల సంవత్సరాది ముందు రాత్రి అన్ని ప్రాంతాల వారు తమ తమ ప్రాంతాలలో గల కోటలపై హఠాత్తుగా దాడి చేయటం. ఈ నిర్ణయం సమావేశంలో పాల్గొన్న వారికి తప్ప మరొక పురుగుకైనా తెలియదు. విలియం టెల్ ఈ సమావేశానికి వెళ్ళలేదు. అతనికి తిరుగుబాటు ప్రయత్నం గురించి కూడా ఏమీ తెలియదు. ఒకనాడు అతను తన కొడుకును వెంటబెట్టుకుని ఆల్టుడార్ఫ్ అంగళ్లకు రావటం తటస్థించింది. అతను కుడి చేతిలో తన విల్లు పట్టుకుని ఎడమ చేత కొడుకు చెయ్యి పట్టుకుని వీధి వెంట నడిచి వస్తుంటే ప్రజలు అతన్ని చూసి గర్వపడ్డారు. విలియం టెల్ టోపీ పెట్టి ఉన్న కర్ర పక్కగా నడిచి 2 అడుగులు వేసేసరికి అతని దారికి 2 ఈటెలు అడ్డంగా వచ్చాయి.
భటులు అతన్ని పట్టుకుని అతని చేతులు గొలుసులతో బంధించటానికి ఉపక్రమిస్తూ, గవర్నరు గారి ఉత్తర్వు ఉల్లంఘించావు, జైలుకు పద అన్నారు. విలియం టెల్ తన బలిష్టమైన చేతులతో భటుల ఈటెలను పక్కకు నెడుతూ, నేను స్వతంత్రుణ్ణి, దేవుడికి చక్రవర్తికి ఆయన ప్రతినిధి అయిన గవర్నరుకు వందనం చేస్తాను, టోపీలకు వందనం చెయ్యను అన్నాడు. ఈ సమయానికి గవర్నర్ గారు తన పరివారంతో సహా అటుకేసి వచ్చాడు. యుద్ధానికి వెళ్లేవారిలాగా అందరూ కవచాలు ధరించి ఆయుధాలు పట్టి ఉన్నారు. వాళ్లను చూడగానే రక్షక భటులకు నోరు పెగిలింది. జైలుకు పద అని వారు విలియం టెల్ పైన దాష్టీకం చేశారు. ఇంతలోనే టెల్ను విడిపించడానికి నగరంలోని పౌరులందరూ ఆవేశంతో పరిగెత్తి వచ్చి చుట్టూ మూగారు. స్నేహితులారా, ఆవేశపడకండి, విడిపించుకోదలిస్తే నాకు ఒకరి సహాయం అవసరం లేదు అని టెల్ చుట్టూ చేరిన పౌరులను హెచ్చరించాడు. ఇంతలో గవర్నరు పరివార సమేతంగా ఈ గుంపును చేరుకున్నాడు. అక్కడ చేరిన పౌరులలో రహస్య ప్రమాణం చేసిన వారు అనేక మంది ఉన్నారు. గవర్నర్పై పడి చిత్రవధ చేయాలన్న కోరికతో వారి రక్తం ఉడికిపోతూ ఉంది. కానీ వారిలో ఒక్కరి వద్ద ఏ ఆయుధమూ లేదు. గవర్నర్ గెస్లర్కు విలియం టెల్ పైన కూడా ఆగ్రహమే. ఎందుకంటే అతను స్వతంత్రుడు. ఆయన టెల్తో, నీవు నా ఆజ్ఞను ఉల్లంఘించావు, నీకు మరణశిక్ష విధించగలను అన్నాడు. క్షమించండి, మేము ఉత్త టోపీకి వందనం చేయాలని మీరు మాత్రం ఎలా కోరుతారు? మేము స్వతంత్ర పౌరులం అన్నాడు విలియం టెల్. నీవు నీ మిత్రులు ఆయుధాలు ధరించి తిరుగుతారు. ఉరి పౌరులు సాయుధులై తిరగరాదని నేను శాసించి ఉన్నాను. నా శాసనాన్ని ధిక్కరించటం ఏమిటో నీకు తెలియజెబుతాను. నీ బాణంతోనే నిన్ను శిక్షిస్తాను. చూడు, వీడు నీ కొడుకే కాదు అంటూ గవర్నర్ గెస్లర్ తన భటులతో, ఈ కుర్రవాణ్ణి పట్టుకుపోయి దూరంగా చెట్టు కింద నిలబెట్టండి. ఏ ఆపిల్ పండు వాడి నెత్తిన పెట్టండి. వాడి నుంచి 80 అంగల దూరం కొలవండి. ఆ దూరం నుంచి విలియం టెల్ తన బాణంతో తన కొడుకు నెత్తిన ఉన్న పండును కొడతాడు. పండును గురిగా కొట్టాడా ఇతన్ని వదిలేస్తాను. గురి తప్పి కొడుకును చంపాడో ఇతన్ని కూడా చంపేస్తాను అన్నాడు. టెల్ గవర్నర్ కేసి గాభరాతో చూశాడు. అతని మీదకి ఈటెలు బారు చేసి ఉన్నాయి. అతనికి చాలా కోపం వచ్చింది. గవర్నర్ నామాంతం గుర్రం మీద నుంచి లాగి కింద పడేసి తన్నుదామనుకున్నాడు. కానీ తన కొడుకు ప్రాణాలకు ముప్పు వస్తుందని జంకాడు. అతను తన పౌరుషాన్నంతా దిగమింగి గవర్నర్ ముందు మోకరించి, బాబు, తెలియని వాణ్ణి క్షమించండి. నేను బుద్ధిపూర్వకంగా మీ ఉత్తర్వు ఉల్లంఘించలేదు. నా దారిన నన్ను పోనివ్వండి అని ప్రాధేయపడ్డాడు. గవర్నరు కనికరించలేదు. చుట్టూ ఉన్న ప్రజల ముఖాలలో కోపోద్రేకం ఆయన కనిపించింది. అందరికీ గుండె బెదురు కలిగించటానికి ఇది మంచి అవకాశం. గవర్నరు భటులు కుర్రవాణ్ణి పట్టుకుని చెట్టు వద్దకు లాక్కుపోయి నిలబెట్టారు. వాళ్ళు తన కళ్లకు గంతకట్ట ప్రయత్నిస్తే వాడు పెనుగులాడి, వద్దు, మా నాన్న బాణం నన్నేమీ చెయ్యదు, నాకేమీ భయం లేదు అని అరిచాడు.
టెల్ తనకు నిర్ణయించిన స్థానంలో మోకరించి విల్లు ఎక్కుపెట్టి గురి చూసి బాణం దించేసి నా వల్ల కాదు అని మూలిగాడు. గవర్నర్ అతనితో వెటకారంగా, నీ వల్ల కాదేం, హంతకులను తుఫాను సమయంలో పడవల్లో దాటించటం మాత్రమే నీకు చేతనవునా? ఇతరులకు సాయం చేయగలవాడివి నీకు నువ్వు చేసుకో. బాణం వదులుతావా, నీ ప్రాణాలు నీ కొడుకు ప్రాణాలు వదులుతావా తేల్చుకో అన్నాడు. విలియం టెల్ గుండెలో ఉన్న ఆరాటమంతా ఒక్కసారిగా అణిగిపోయినట్టయింది. అతను ధైర్యంగా అంగలు వేసుకుంటూ తనకు తన కొడుకుకు మధ్య ఉండే దూరం కొలిచాడు. తర్వాత తనకు గవర్నర్కు మధ్య ఉండే దూరం కొలిచాడు. యథాస్థానానికి వచ్చి సంకోచం లేకుండా రెండు బాణాలు తీసి ఒకటి రొండిలో దోపుకుని రెండవది ఎక్కుపెట్టాడు. అంతమంది జనం ఉన్నా చిరుగాలి వీచినంత చప్పుడు కూడా లేదు. విలియం టెల్ తాను ఎక్కుపెట్టిన బాణాన్ని వదిలాడు. అతని కొడుకునెత్తిన ఉన్న ఆపిల్ పండు కోసినట్టుగా రెండు ముక్కలయ్యింది. ఒక్కసారిగా జనం హర్షధ్వానాలు చేశారు. వారు విలియం టెల్ను చుట్టుముట్టిన ఈటెల వాళ్లను పక్కకు నెట్టేసి ముందుకు తోసుకురావటానికి యత్నించారు. ఆ జనాన్ని దూరంగా తరమమని గవర్నర్ గెస్లర్ తన సిబ్బందిని పురమాయించాడు. ఆయన టెల్తో, నీ గురి నిజంగా అద్భుతం, కానీ రెండు బాణాలు తీశావెందుకు అన్నాడు. అది విలుకాళ్ల ఆచారం అని టెల్ గొణిగాడు. నిజం చెప్పు, నిన్నేమీ చెయ్యనులే అన్నాడు గెస్లర్. విలియం టెల్ గట్టిగా అరిచాడు. నీకు నిజం కావాలా? అయితే విను. ఆ రెండో బాణం నీకోసం తీశాను. మొదటి బాణం పండుకు తగలక నా కొడుకు తగిలి ఉంటే మరుక్షణం రెండోది నీ గుండెను దూసి ఉండేది. కనీసం రెండవదైనా గురిగా తగిలి ఉండేది అన్నాడు అతను దిశలు దద్దరిల్లేటట్టు. ఈ మాటలు వింటూనే గవర్నర్ గెస్లర్ పాలిపోయాడు. ఆయన తన భటులతో, ఈ దుర్మార్గుణ్ణి పడదోసి గొలుసులతో బంధించండి అన్నాడు. అతన్ని తీసుకుపోయి తన దుర్గంలో ఉన్న ఖైదులోని చీకటి కొట్టులో వేసి చిత్రహింసలు చెయ్యమని ఆయన ఉత్తర్విచ్చాడు. గవర్నర్ గారి బోటు రేవులో సిద్ధంగా ఉంది. అది ప్రభుత్వ చిహ్నాలు గల బోటు. దానికి తెడ్లు వేసేవారు 16 మంది. టెల్ను గొలుసులతో బంధించి దోనె కడుపులో వేశారు. గెస్లర్ సంతోషానికి మితి లేదు. తనకు పక్కలో బల్లెం లాంటి వాడు బందీ అయ్యాడు. గవర్నర్ గెస్లర్ని ఎక్కించుకుని బోటు కదిలింది. సరస్సు చుట్టూ ఉన్న కొండలు ప్రశాంతంగా ఉన్నాయి. పిల్లగాలికి సరస్సులో చిన్న చిన్న అలలు లేస్తున్నాయి. దక్షిణాన హఠాత్తుగా మబ్బులు కనిపించాయి. ఆ గాలి వెంబడి ఆకస్మిక తుఫానులు వస్తాయని గెస్లర్ బోటుకు తెడ్లు వేసే ఆస్ట్రియన్లకు తెలియదు. తుఫాను రానే వచ్చింది. దాని ఉద్ధృతికి పడవ వాళ్ళు బెదిరి పారిపోయారు.
తుఫాను రానే వచ్చింది. దాని ఉధృతికి పడవ వాళ్లు బెదిరిపోయారు. చూస్తూ ఉండగానే తుఫాను మరింత తీవ్రమయ్యింది. రెండు తెడ్లు అలల తాకిడికి ఫెళ్ళున విరిగిపోయాయి. చుక్కాని వాడు చుక్కాని పట్టలేక వదిలేశాడు. గవర్నర్ గారి పడవ సరస్సు మధ్యన తుఫాను చేతి కీలుబొమ్మలాగా అయిపోయింది. గవర్నర్ గెస్లర్ తన ప్రాణాలపై ఆశ వదులుకున్నాడు. తుఫాను విసురుకు పడవ వెళ్లి ఏ కొండను తాకినా తాకవచ్చు. చుక్కాని పట్టేవాడు గవర్నర్ వద్దకు వెళ్ళి, ప్రభు, మనం ప్రాణాలతో బయటపడాలంటే ఆ విలియం టెల్ సంకెళ్లు విప్పి చుక్కాని పట్టమనండి. ఆ పని వాడి వల్ల తప్ప మరొకరి వల్ల కాదు అన్నాడు. చేసేది లేక గవర్నర్ తల ఊపాడు. టెల్ను విడిపించి చుక్కాని దగ్గర కూర్చోబెట్టారు. మీ సత్తువ కొద్దీ తెడ్లు వెయ్యండి, మిగిలినది నేను చూస్తాను అన్నాడు విలియం టెల్. తెడ్లు వేసేవాళ్లకు కొంచెం గుండె ధైర్యం వచ్చింది. చుక్కాని టెల్ చేతికి రాగానే పడవకు మళ్లీ నడకంటూ ఏర్పడింది. అతను 1000 కళ్లతో చుట్టూ చూస్తున్నాడు. ఈ సరస్సు తీరాన ఒకచోట 10 అడుగుల నిడివిగల రాతి పలక నీటిలోకి చొచ్చుకొని వచ్చింది. అది నీటి మట్టానికి దిగువగా ఉండటం చేత కొత్త వారికి కనిపించదు. టెల్ గవర్నర్ బోట్ను దానికేసి నడిపాడు. తన విల్లు బాణాలు పట్టుకుని ఉన్న భటుడు తనకు సమీపంలోనే ఉండటం కూడా టెల్ గమనించాడు. గవర్నర్ పడవ యొక్క ముందు భాగం పెద్ద వేగంతో రాతిని ఢీకొంది. మరుక్షణం అది గుండ్రంగా తిరిగి చుక్కాని ఒడ్డుకేసి వచ్చింది. ఆ క్షణంలో టెల్ భటుడిపై లంఘించి తన విల్లు బాణాలు తీసుకుని నీటి మట్టానికి దిగువగా ఉన్న రాతిపైకి దూకేశాడు. గెస్లర్ లేచి నిలబడబోయి అలల తాకిడికి పడవ వరగగానే కింద పడ్డాడు. ఆయన అంగరక్షకులు ఈట తీసి విసిరేలోపుగా విలియం టెల్ ఒడ్డున ఉన్న పొదల చాటుకు మాయమైపోయాడు. చుక్కాని పట్టే మనిషి లేనందున పడవ అలలతో పాటు నీటి మీద ఆడసాగింది. అలా తప్పించుకుపోయిన విలియం టెల్ ఇంటికి పోలేదు. అతను కొండదారుల వెంట బ్రూనెన్కు వెళ్ళి అక్కడ భోజనం చేశాడు. అక్కడే అతనికి గవర్నర్ వార్త కూడా తెలిసింది. గవర్నర్ గారి బోటు సరస్సులో మునగలేదు. గవర్నర్ గారు క్షేమంగా బ్రూనెన్ చేరాడు. ఆయన అక్కడి నుంచి తన కోటకు వెళ్తాడు. విలియం టెల్ ఆ రాత్రంతా కొండల మీదుగా అరణ్యాల మధ్యగా నడిచి తెల్లవారేసరికి గవర్నర్ గారి కోటకు వెళ్లే మార్గం చేరుకున్నాడు. ఆయన కోటకు అది తప్ప వేరు మార్గం లేదు. ఆ మార్గం ఒక సన్నని లోతైన కనుమ గుండా పోతుంది. దారికి అటు ఇటు దట్టమైన పొదలున్నాయి. టెల్ ఆ పొదలలో దాక్కుని గవర్నర్ రాక కోసం ఎదురు చూడసాగాడు. చాలా గంటలు గడిచాక గవర్నర్ పరివారం అటుగా వచ్చింది. టెల్ తన దగ్గర ఉన్న మిగిలి ఉన్న కొద్ది బాణాలలో ఒకటి ఎక్కుపెట్టి గురి చూసి విడిచాడు. అది సూటిగా గెస్లర్ గుండెలో నాటుకున్నది. గవర్నర్ తన గుర్రంపై నుంచి చచ్చి పడిపోయాడు. కానీ చచ్చే ముందు ఆయన తనను కొట్టిన వాణ్ణి కళ్ళారా చూసి మరీ పోయాడు. గవర్నర్ భటులు విలియం టెల్ కోసం వేటాడారు. ఒక పెద్ద కొండరాయి కింద దాక్కుని విలియం టెల్ వారి నుంచి తప్పించుకున్నాడు.
తర్వాత అతను తన ఇల్లు చేరుకున్నాడు. గవర్నర్ మరణించిన వార్త అప్పటికే ఉరి జిల్లాకు చేరింది. జనం వీధులలో గుంపులు గుంపులుగా చేరి తమ పైన నిరంకుశంగా అధికారం చెలాయించిన గవర్నర్ గెస్లర్ పోయిన సంగతి బాహాటంగా మాట్లాడుకున్నారు. విలియం టెల్ను చూడగానే ప్రజలు ఆనందోత్సాహంతో చుట్టుముట్టి తమ స్వాతంత్ర్యదాతగా ఊరేగించాలని ప్రయత్నించారు. కానీ అతను వారి ఉత్సవాలలో పాల్గొనక తన భార్య వెంట ఒంటరిగా ఇంటికి వెళ్ళిపోయాడు. మర్నాడు అతను ఏమీ జరగనట్టే శ్యామాయి జింకలను వేటాడటానికి కొండలపైకి వెళ్ళాడు. కొండ మీది నుంచి చూస్తే అతనికి గవర్నర్ గారి కోట ఉండవలసిన చోట రాళ్ల గుట్టలు మాత్రమే కనిపించాయి. విలియం టెల్ చేసిన సాహస కృత్యం గురించి వినగానే ఎక్కడెక్కడి ప్రజలు అక్కడక్కడి గవర్నర్ల కోటలపై దాడి చేసి నేలమట్టం చేసేశారు. తర్వాత 3 జిల్లాల వారు ఏకమై ఒక రాజ్యాంగం తయారు చేసుకున్నారు. ఈనాటి వరకు ఆ రాజ్యాంగం ప్రకారం స్విట్జర్లాండులో ప్రజాప్రభుత్వం అమలు జరుగుతోంది. ఆ ప్రజాప్రభుత్వానికి బీజం విలియం టెల్ బాణమని ఇప్పటికీ అక్కడి పౌరులు చెప్పుకుంటారు. కథ సమాప్తం. తెలివిగలది. ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. ఆ రైతుకు ఒక్కడే కొడుకు. అందుచేత రైతు తన కొడుకును చాలా గారాబంగా పెంచి వాడు పెద్దవాడై ఎంతో సమర్థుడవుతాడని ఆశించాడు. రైతు కొడుకు కూడా ఏ రోజుకు ఆ రోజు తాను చాలా తెలివిగలవాడిని అవుతున్నానని గర్వపడుతూ వచ్చాడు. వాడికి తన తెలివితేటలలో నమ్మకం హెచ్చిన కొద్దీ తండ్రికి తగ్గసాగింది. ఇలా కొంతకాలం జరిగినాక ఒకనాడు రైతు కొడుకుతో, నీకు 20 ఏళ్లు నిండాయి కదా, కాస్తైనా చేతికి అక్కర రాకుండా ఉన్నావే, ఆలోచించిన కొద్దీ నీకు తెలివితేటలు శూన్యంగా ఉన్నట్టు కనపడుతోంది అన్నాడు. తెలివితేటలు నాకు లేకపోతే ఇంకెవరికున్నాయి, నన్నేం చేయమంటావో చెప్పు అన్నాడు కొడుకు. మన ఇంట్లో గొర్రె చర్మం ఉంది, దాన్ని రేపు సంతలో అమ్మిరా, నీ తెలివితేటలు చూస్తాం అన్నాడు రైతు. క్షణంలో చర్మం అమ్మేసి డబ్బు తీసుకురాను అన్నాడు కొడుకు. ఓరి పిచ్చివాడా, చర్మం అమ్మి డబ్బులు తీసుకురావడంలో తెలివేముంది? ఆ పని ఎవడైనా చేస్తాడు. నిజంగా తెలివిగలవాడివైతే చర్మము దాని ఖరీదు కూడా తీసుకురావాలి, తెలిసిందా అన్నాడు తండ్రి. కొడుకు కొంచెం కూడా ముందు వెనక ఆలోచించకుండా, ఓ అలాగే చేస్తాను, రేపు సాయంకాలం లోపల గొర్రె చర్మము దాని ఖరీదు కూడా తెస్తాను, చూసుకో అని ప్రగల్భాలు పలికాడు. మర్నాడు ఉదయం పెందలాడే వాడు గొర్రె చర్మం చుట్టి చంకన పెట్టుకుని సంతకు బయలుదేరాడు. వాడు సంతలో అడుగు పెడుతూ ఉండగానే ఎవరో ఎదురై, గొర్రె తోలు అమ్మకానికా, ఎంతకిస్తావు అని అడిగాడు. ఎంతకిచ్చినా నాకు తోలు దాని ధర కూడా కావాలి అన్నాడు రైతు.
తోలు కొందామనుకున్నవాడు గట్టిగా నవ్వి, భలే ఆలోచనే, ఇదింతవరకు ఎవరికీ తట్టలేదు. అయినా నలుగురిని అడిగి చూడు, ఎవరైనా చర్మం తీసుకోకుండా దాని ఖరీదు నీకు ఇచ్చేస్తారేమో అంటూ తన దారిన వెళ్ళిపోయాడు. సంతలో ఎంతోమంది రైతు కొడుకును చర్మం ఖరీదు అడిగారు. అందరికీ వాడు అదే సమాధానం చెప్పాడు. అందరూ వాణ్ణి చూసి నవ్వి చర్మం కొనకుండా తమ దారిన వెళ్ళిపోయారు. మిట్ట మధ్యాహ్నం దాటిపోయింది. పొద్దు వాలిపోతోంది. రైతు కొడుకు తెచ్చిన చర్మం ఇంకా వాడి చంకలోనే ఉంది. సంత అంతటా తిరిగి తిరిగి వాడి కాళ్ళు పడిపోతున్నాయి. వాడు ఒక గుంపు గుమికూడి ఉన్న చోటికి వచ్చాడు. ఆ గుంపు నడి మధ్య ఒక విప్ర వినోది ఇంద్రజాలం చేస్తున్నాడు. వాడు రైతు కొడుకును చూడగానే, అబ్బాయి, ఆ తోలు ఒకసారి ఇయ్యి, మంచి వినోదం చూపిస్తాను అన్నాడు. రైతు కొడుకు తన చంకలో ఉన్న చర్మాన్ని విప్ర వినోదికి ఇచ్చేశాడు. అతను ఆ తోలు చుట్టను భూమి మీద నిలబెట్టి దానిపైన తన పై బట్ట కప్పి అందరినీ చప్పట్లు కొట్టమన్నాడు. అందరూ చప్పట్లు కొట్టినాక అతను తన పై బట్టను తీసేశాడు. దాని కింద ఒకే ఒక మామిడి మొక్క ఉంది. దానికి ఒకే ఒక మామిడికాయ కూడా ఉంది. రైతు కొడుకు మొదట ఆశ్చర్యపడ్డాడు. మళ్ళీ తన చర్మాన్ని తనకిచ్చేయమని అతన్ని అడుగుదామనుకుంటే అతను కాస్త అదృశ్యమయ్యాడు. రైతు కొడుకు కళ్ళ నీళ్ల పర్యంతమయ్యాడు. అతను చర్మాన్ని దాని ఖరీదును కూడా తెచ్చేస్తానని తండ్రికి మాట ఇచ్చున్నాడు. చర్మం ఖరీదు రాకపోగా చర్మం కూడా పోయింది. వట్టి చేతులతో ఇంటికి పోతే తనకు బుద్ధి లేదని రుజువవుతుంది. ఈ మనోవేదనకు తోడు వాడికి ఆకలి కూడా వేస్తోంది. ఎదురుగా ఉన్న మామిడి మొక్క కాయ కనిపిస్తోంది. దాన్ని తిని అయిన ఆకలి బాధ కొంత నివారించుకుందామని వాడు ఆ కాయని పట్టుకున్నాడు. వెంటనే మామిడి మొక్క మాయమై గొర్రె చర్మం కనిపించింది. అంతే చాలు అనుకుని సంతోషంతో వాడు ఆ గొర్రె చర్మం చుట్టి చంకన పెట్టుకుని ఇంటి దారి పట్టాడు. సూర్యాస్తమయం కాబోతోంది. దారి నిర్మానుష్యంగా ఉంది. కొంత దూరం వెళ్లేసరికి వెనక నుంచి ఎవరో పిలిచినట్టు వినిపించింది. తిరిగి చూస్తే విప్ర వినోది కనిపించాడు. విప్ర వినోది రైతు కొడుకును కలుసుకుని వాడి వెంట నడుస్తూ, నువ్వు చాలా బుద్ధిమంతుడివి, నీకొక్క సలహా చెబుతాను, దాన్ని మర్చిపోకు అన్నాడు. ఏమిటా సలహా అని రైతు కొడుకు అడిగాడు. దారిలో ఆడవాళ్లు కనపడితే వాళ్ళను ఆప్యాయంగా కుశల ప్రశ్నలు వెయ్యి అన్నాడు అతను. కొంత దూరం నడిచాక దారి చీలింది. విప్రవినోది రెండో దారిని వెళ్ళిపోయాడు. రైతు కొడుకు తన గ్రామం వైపు నడుస్తూ చీకటి పడేసరికి ఒక వాగు వద్దకు వచ్చాడు. ఆ వాగుకంత దూరంలో ఒక ఇల్లుంది. ఆ ఇంట్లో నుంచి ఒక 16 ఏళ్ల పిల్ల బిందెతో వచ్చి వాగులో నీళ్లు తీసుకుంటున్నది. విప్రవినోది ఇచ్చిన సలహా జ్ఞాపకం పెట్టుకుని రైతు కొడుకు, అమ్మాయి అంతా కులాసా అని అడిగాడు. మీరంతా కులాసాయేనా అని ఆ అమ్మాయి కూడా అడిగింది. ఇద్దరూ మాట్లాడుకోవడంలో ఆ పిల్ల రైతు కొడుకు పొద్దున్నుంచి భోజనం చేయలేదని తెలుసుకుంది. ఆమె అతన్ని తన ఇంటికి తీసుకుపోయి జొన్న రొట్టెలు పెట్టింది. తర్వాత అతన్ని గొర్రె తోలు గురించి అడిగింది. మా అయ్యా దీన్ని అమ్మి దీని ఖరీదు చర్మము కూడా తీసుకురమ్మన్నాడు, నాకు సాధ్యం కాలేదు అన్నాడు రైతు కొడుకు.
ఇంతే కదా, నేను నీకు చర్మము, చర్మం యొక్క ఖరీదు కూడా ఇస్తానుండు అంటూ ఆ పిల్ల వాడి వద్ద గొర్రె తోలు తీసుకుని దాని మీద ఉన్న బొచ్చు అంతా కత్తిరించి తోలు బొచ్చు ఖరీదు కూడా రైతు కొడుకు ఇచ్చేసింది. రైతు కొడుకు పరమానందం చెంది ఆ అమ్మాయితో వస్తానని చెప్పి ఇంటికి వచ్చేశాడు. తన కొడుకు తెచ్చిన చర్మము డబ్బులు చూసి రైతు సంతోషించి, నీకు ఈ ఉపాయం చెప్పిన మనిషి ఎవడ్రా అని అడిగాడు. మగ మనిషి కాదు, ఆడ మనిషి అంటూ వాడు జరిగిందంతా చెప్పాడు. ఇదేనా నీ తెలివి? అటువంటి అమ్మాయి తటస్థపడితే వెంట తెచ్చుకుని పెళ్లి చేసుకోరు. నీకు తెలివితేటలు లేవని నేను మొదటి నుంచి అనుకుంటూనే ఉన్నాను అన్నాడు రైతు. రైతు కొడుకు అప్పటికప్పుడే బయలుదేరి వాగు ఉన్న చోటికి వెళ్ళి ఆ అమ్మాయితో, నన్ను పెళ్లాడతావా అని అడిగాడు. ఆ అమ్మాయి నవ్వి వాణ్ణి పెళ్లాడటానికి ఒప్పుకుని రైతు ఇంటికి వచ్చేసింది. రైతు వాళ్ళిద్దరికీ గొప్పగా పెళ్లి చేసేశాడు. కథ సమాప్తం. బేతాళ కథ. రక్తస్పర్శ వ్యత్యాసాలు. పట్టు విడవని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి శవాన్ని దించి భుజాన వేసుకుని యథాప్రకారం మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీవు పడే కష్టం చూస్తే నాకు చాలా జాలిగా ఉన్నది. నీవు కష్టపడేది ఎవరి కోసం? ఆ మనిషి నీ రక్తబంధువా? నీ తరగతికి చెందినవాడా? రక్తబంధువుల కోసరమైతే త్యాగం చేసినా తప్పులేదు. ఈ విషయం రుజువు చేయటానికి గాను నీకు ఒక చిన్న కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. పూర్వం కౌశాంబీ నగరంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. వాళ్ళు పేదవారు. అన్న పేరు శంకరదేవుడు, తమ్ముడి పేరు శంభుదేవుడు. ఇద్దరూ చాలా చిన్న వయసు నుంచి గొప్ప ఇంటి వాళ్ల వద్ద సేవ చేసి జీవయాత్ర గడుపుతూ వచ్చారు. ఇలా ఉండగా శంకరుడు పనిచేసే సంపన్నుల కుటుంబంలో ఒక్కడే కుమారుడు ఉండేవాడు. అతను కూడా శంకరుడి ఈడువాడే. ఇద్దరూ చూడటానికి అన్నదమ్ములనిపించేటట్టుగా ఉండేవారు. కొంతకాలానికి విధివశాన ఇంటివారి కుర్రవాడు చనిపోయాడు. సంపన్నుడైన ఇంటి యజమాని శంకరుణ్ణి చూసుకుంటూ తన పుత్ర శోకాన్ని మర్చిపోయాడు. అది మొదలు శంకరుడు ఆ ఇంట నౌకర్లాగా ప్రవర్తించటం మాని సంపన్నుడి కొడుకులాగే పెరిగాడు. వాడికి ఎందులోనూ లోటు లేదు. సంపన్నుడి ఆస్తిలో సగభాగం వాడికి సంక్రమించింది. వాడు బాగా చదువుకుని చివరకు ఉజ్జయిని రాజుగారి వద్ద కొలువు కూడా సంపాదించుకుని గొప్పవాడైపోయాడు. ఈ లోపల శంభుడు మాత్రం నౌకరు జీవితమే గడుపుతున్నాడు. వాడు ఎన్నడూ తన కష్టాలను తలుచుకునేవాడు కాడు. తన అన్న గొప్పతనాన్నే స్మరించుకుని ఆనందించేవాడు. వినేవాళ్లు ఉంటే చాలు తన అన్న కబుర్లు ఎంతసేపైనా చెప్పి పారవస్యం చెందేవాడు. మీ అన్న ఎప్పుడైనా నిన్ను చూడ వస్తూ ఉంటాడా అని ఎవరైనా అడిగితే, అబ్బో మా అన్నకు ఎన్ని పనులు, రాజుగారికి కొలువు చేయాలా, రాజుగారు ఇక్కడికి అక్కడికి వెళ్ళమంటే వెళ్ళాలా, గొప్ప గొప్ప వాళ్ళంతా ఇంటికి వస్తే రాజకార్యాలు మాట్లాడాలా, అతనికి ఎక్కడ తీరుతుంది, 3 ఏళ్ల కిందట ఈ పట్టణం వచ్చినప్పుడు నాకు కనబడి మరీ వెళ్ళాడుగా అనేవాడు శంభుడు.
మీ అన్న నీకెప్పుడైనా డబ్బు పంపించి సహాయం చేస్తూ ఉంటాడా అని అడిగితే, ఎంత చెట్టుకు అంత గాలి, ఎంత డబ్బు ఆయనకే చాలదు, అయినా నా బోటివాడికి డబ్బెందుకు, నాకు కావలసినదంతా మా యజమాని ఇస్తూనే ఉన్నాడుగా అని శంభుడు సమాధానం చెప్పేవాడు. వాడికి తన అన్న మీద ఉండే గౌరవాభిమానాలు చూసి కొందరు సంతోషించేవారు, మరికొందరు నవ్వుకుని వాడిని పిచ్చివాడి కింద జమ కట్టేవారు. ఈ విధంగా చాలా కాలం గడిచింది. శంభుడు పెద్దవాడయ్యాడు. వాడికి వివాహం చేసుకునే వయసు వచ్చింది. వాడికి తగిన వధువు కూడా దొరికింది. కౌశాంబీ నగరంలోనే మరొక గొప్ప ఇంటి పిల్ల అయిన మాలతి అనే అమ్మాయికి లక్ష్మి అని ఒక పరిచారిక ఉండేది. లక్ష్మికి శంభుడికి పరిచయం అయ్యింది. ఇద్దరూ పెళ్లాడటానికి కూడా నిశ్చయించారు. పేదవాళ్ల పెళ్లిళ్ళు సులువుగా జరగవు. ఈ పెళ్లికి శంభుడు యజమాని, లక్ష్మి యజమానురాలు కూడా సమ్మతించేసరికి ఒక ఏడాది గడిచింది. ఈ సంగతి నలుగురికి తెలిసినాక అందరూ సంతోషించారు. అయితే తన అన్న కూడా లక్ష్మిని ఆమోదిస్తేనే గాని శంభుడికి తృప్తి లేదు. వాడు శంకరుడికి కబురు చేశాడు. కబురందిన కొంతకాలానికి శంకరుడు కౌశాంబి నగరానికి వచ్చాడు. అయితే అతను తన తమ్ముడు పనిచేసే ఇంటికి రాక అతిథి గృహంలో దిగి మంచి బట్టలు వేసుకుని తనను చూడరమ్మని నౌకరు చేత శంభుడికి కబురు చేశాడు. శంభుడు ఆ ప్రకారమే అన్నను చూడపోయి లక్ష్మిని వర్ణించి చెప్పి, అన్నా, నువ్వు కూడా లక్ష్మిని చూసి నీ అభిప్రాయం చెప్పు. మేము ఈడు జోడుగా ఉంటామని అందరూ అన్నారు గాని నీ నోట ఆ మాట వింటే తప్ప నాకు తృప్తి లేదు. ఇవాళే వచ్చి నీకు కనపడమని లక్ష్మికి కబురు చేస్తాను అన్నాడు. శంకరుడు సరేనన్నాడు. ఆ రోజు సాయంకాలమే లక్ష్మి తన యజమానురాలైన మాలతిని వెంటబెట్టుకుని అతిథి గృహానికి వెళ్ళింది. మాలతి చాలా అందగత్తె. ఆమెను చూడగానే శంకరుడు పరవశుడైపోయి ఆమెకు తన పేరు, హోదా మొదలైనవి తెలుపుకుని స్నేహం కలిపాడు. మాలతి వెళ్ళిపోతూ శంకరుణ్ణి తమ ఇంటికి అతిథిగా రమ్మని ఆహ్వానించింది. మర్నాడు ఉదయమే శంకరుడు వాళ్ళ ఇంటికి వెళ్ళి మాలతి తండ్రిని కలుసుకుని తనకు మాలతిని పెళ్లాడాలని ఉన్నట్టు చెప్పాడు. మాలతి తండ్రి పెళ్లికి సమ్మతించాడు కూడా. ఇది జరిగిన సాయంకాలం శంభుడు గంపెడు ఆశతో శంకరుడి వద్దకు వచ్చి, అన్నా, లక్ష్మిని చూసావా? ఎలా ఉంది? నీ కంటికి నచ్చిందా అని అడిగాడు. ఆ లక్ష్మి యజమానురాలు అంత అందగత్తె అని నాకు మాట మాత్రమేనా చెప్పావు కావేం అని శంకరుడు తమ్ముణ్ణి అడిగాడు. ఎందుచేతో గాని నేను ఆవిడ మొహం ఎన్నడూ సరిగా చూడలేదు. ఎంతకు లక్ష్మి నీకు నచ్చిందని చెబుతూ అని శంభుడు ప్రాధేయపడ్డాడు. నువ్వేమీ అనుకోకు, నేను లక్ష్మిని చూడటం మాటే మరిచాను. ఇంతకు ఆ లక్ష్మిని నువ్వు పెళ్లాడే అవకాశం లేదు. ఎందుకంటే నాకు మాలతికి పెళ్లి స్థిరమైపోయింది. లక్ష్మి మాలతి వెంట ఉజ్జయినికి వచ్చేస్తుంది. నువ్వు లక్ష్మిని పెళ్లాడితే మా ఇంటనే నౌకర్లాగా బతకవలసి వస్తుంది. ఇది భావ్యంగా ఉండదు. అందుచేత నువ్వు మరొకతని చూసుకుని పెళ్లాడు. ఈ ఊళ్ళో పరిచారికలు చాలామంది ఉంటారు అన్నాడు శంకరుడు. తన అన్న చెప్పిన ఈ మాటలు విని శంభుడు నిలువున కుంగిపోయాడు. అతడికి ఏం చేయాలో తెలియలేదు.
బేతాళుడి కథ చెప్పి, రాజా, శంకరుడు శంభుడు రక్తస్పర్శ చేత అన్నదమ్ములు. కానీ వారిలో జీవితం వ్యత్యాసాలు కల్పించింది. అలాంటప్పుడు శంభుడు తనకు శంకరుడికి ఉండే రక్తస్పర్శను పాటించి అన్న కోసం సంతోషంతో తన ప్రేమను త్యాగం చేయాలా, లేక అతన్ని ఇంకొక తరగతి వాడుగా భావించి తన సుఖాన్ని తాను చూసుకోవాలా? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, రక్తస్పర్శ జన్మతః వచ్చేది, వ్యత్యాసాలు జీవిత మార్గాలలో తేడా వల్ల ఏర్పడతాయి. శంకరుడి సుఖానికి శంభుడి సుఖం అడ్డం వచ్చింది వారు అన్నదమ్ములు కావటం వల్ల అని శంకరుడు అనుకున్నాడు. అయితే ఇది నిజం కాదు. వారిద్దరూ వేరువేరు తరగతులకు చేరిపోవటం చేత యజమానురాలిని పరిచారికను ప్రేమించటం జరిగింది. అందుచేత శంభుడు తన అన్న పట్ల గల రక్తస్పర్శను పాటించనవసరం లేదు. అతను తన వదినగారి సేవకురాలిని నిశ్చింతగా పెళ్లాడవచ్చు అని జవాబు చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.